Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి జరీ వీవింగ్ శారీస్ అండి. డిజిటల్ ఫ్లవర్ కాంబినేషన్తో జరీ వీవింగ్తో శారీ ఎక్సలెంట్ లుక్లో చాలా చాలా బాగుందండి. అన్ని శారీస్ని చూపిస్తాను, స్కిప్ చేయొద్దండి. అలాగే మనకి కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి. మీకు దసరా దీపావళి ఆఫర్సే కాకుండా ఎవ్వరు ఇవ్వలేని కార్తీక మాసంలో కూడా మనం ఆఫర్లు ఇస్తున్నామండి. మన ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కనుక ఆఫర్స్ అనేది మీకు ఎప్పుడు కూడా పెడుతూనే ఉంటానండి, తీసుకోవచ్చు ఏ టైంలో అయినా సరే, చాలా బాగుంటుంది. ఇది గ్రీన్ కలర్, ఇది వచ్చేసి స్నఫ్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి. ఈ విధంగా డిజిటల్ ఫ్లవర్ అయితే చూసారంటే అసలు యాజ్ it is ఫ్లవర్ని చూసినట్టే ఉందండి, అంత బాగుంది డిజైన్ కూడాను. వాషబుల్ శారీస్ అండి. ఇది గోల్డ్ అండ్ కాఫీ కలర్, ఇది వచ్చేసి వైలెట్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే మీరు చూసుకున్నారంటే ఈ శారీస్కి ఆఫర్ అయితే కనుక చాలా బెస్ట్ ఆఫర్ అండి. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న all over India free shipping అండి. Please subscribe my channel, please support my channel. Only నాలుగు వందల యాభై, త్వరగా బుక్ చేసుకోండి. Thanks for watching friends. Next video.